నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ఆశ్వీజ మాసం అయిపోతుంది, దీపావళి తర్వాత కార్తీకం మొదలవుతుంది. కార్తీకం అంటే శివుడికి చాలా ప్రియమైన మాసం అంటారు. అసలు కార్తీక మాసం అని పేరు ఎలా వచ్చింది? కార్తీక మాసంలో శివుడి ఆరాధన ఎలా చేయాలి? శివుని ఆరాధన చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో పూర్తిగా తెలియజేయండి సార్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు కార్తీకము అనేటువంటి యొక్క నామం వచ్చింది ఎలా అంటే, స్కాంద పురాణోక్తంగా మనము ఈ యొక్క తారకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించడానికి, ఈ రాక్షస ప్రవృత్తి అంతా కూడా ఎట్లా అంటే వింత ప్రవృత్తి అనమాట. వాళ్ళ కోరుకునే కోరికలు ఇవన్నీ కూడా వింతగా ఉంటాయి. ఆయన ఏం కోరాడంటే పరమశివుడి శక్తి అయి ఉండాలి, పరమశివుడి శక్తితో పాటుగా ఆరుగురు తన యొక్క శక్తిని మోసి ఉండాలి, ఆ పుట్టేటువంటి పిల్లవాడు లోహములతో పుట్టాలి, ఆ పుట్టినటువంటి పిల్లవాడు వయస్సు పెరగకుండా ఉండాలి, ఎప్పుడూ యుక్త వయసుగానే ఉండాలి, అతని చేతిలోనే నేను మరణించాలి. ఇలా వింత వింత ప్రవృత్తులతో కోరికలు కోరుకునేవాడు.
కోరుకుంటున్నాను.
అప్పుడు పరమశివుడు ఏంటంటే తన శక్తిని పార్వతీదేవికి ఇస్తే ఇక తను మొత్తం ఆ పిల్లవాడిని చేయాలి. కానీ దేవతలందరూ వచ్చి ఏమని అడిగారు, అమ్మా నువ్వే శక్తి, మూలాధార శక్తి, మీ ఆవిడ, నువ్వు మహాశక్తి, ఆ పరాశక్తి, నీ శక్తిని తీసుకెళ్ళి ఆమెకిస్తే ఇంకెంత పెద్ద శక్తి వస్తుందో, ఉగ్రరూపం దాలిస్తే మేము తట్టుకోలేము నాయన అన్నప్పుడు ఆ శక్తిని గంగాదేవికి ఇస్తే తట్టుకోలేకపోయింది.
అవును.
తను తీసుకొని వెళ్ళి పంచభూతాల్లో ఉన్నటువంటి అగ్నితత్వంగా ఉన్నటువంటి అగ్నికిచ్చింది. తను తట్టుకోలేక నీటికి, తను తీసుకువెళ్ళి ఆకాశానికి, తను తీసుకెళ్ళి వాయువుకి, తను తీసుకెళ్ళి భూమికి ఇస్తే భూమిని చీల్చుకుంటూ పుట్టాడు. అందుకే ఈ ఆరుగురు మోసాడు కాబట్టి ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఆరు తలలతో, ఆరు చేతులతో, ఆరు కాళ్ళతో పుట్టాడు. ఆయనతో పాటు ఒక్కొక్క పంచభూతాల్లో ఉన్న ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎలిమెంట్ పుట్టింది. అలానే లోహములు అనేటువంటివి పుట్టాయి. అలా లోహితాంగుడని ఆరు ముఖాలతో పుట్టాడు, ఆరుని షన్ అంటారు కాబట్టి షణ్ముఖుడు అని. ఈ యొక్క పడడమే స్కందావనంలో పడ్డాడు కాబట్టి స్కందుడని, భూమిని చీల్చుకొని పుట్టాడు కాబట్టి భౌముడని. ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఇక విపరీతంగా ఏడుస్తున్నాడు. పార్వతీదేవి వచ్చి శపించేసింది, నాకు పుట్టవలసినటువంటి పిల్లవాడిని తీసుకెళ్లి ఇలా పుట్టించాలని, దేవతల వరకు పిల్లలు పుట్టరు ఒకటి. రెండోది, భూదేవి ఈ రోజు వరకు నీ ఉన్నటువంటి రూపము రాను రాను మారిపోతుంది, ఇక్కడి నుంచి నిన్ను అందరు కూడా ఇది నాది నాది అని చెప్పేసి నిన్ను చాలా మంది భర్తలుగా భావిస్తారు. అందుకే ప్రతి ఒక్కడు ఏంటంటే భూమి కొన్నవాడు భూమి నాది భూమి నాది అంటాడు. విష్ణుమూర్తి నవ్వుతాడు. ఇప్పుడు చాలా మంది అన్నారు అదే భూమిలో కలిసిపోయారా నాయన అని చెప్పి నవ్వుతూ ఉంటాడట. అలా సరే, ఇక పుట్టినటువంటి పిల్లవాడు గుక్కబట్టి ఏడుస్తున్నాడు, తల్లి పాలివ్వాలంటే ఇస్తే మళ్ళీ నేనే ఆ పిల్లవాడికి పాలివ్వాలి అని చెప్పి వెళ్ళిపోయింది. మరి అమ్మవారి అంశలో పుట్టినటువంటి ఒక దేవత ఉంది, నక్షత్ర దేవత, ఆమెనే కృత్తికా నక్షత్ర దేవత. ఆ కృత్తికా నక్షత్ర దేవత వెళ్ళి పాలిచ్చి, నాకు 3 తలలు 6 స్తనములు ఇస్తే 6 తలకు ఒకటేసారి పాలివ్వాలి.
ఒక్కొక్క గుక్కకి ఒక్కొక్క సంవత్సరం పెరుగుతూ 13, 14 సంవత్సరాలు వచ్చేసరికి ఆగిపోయాడు. అందుకే ఆయనని కుమారస్వామి అని పిలుస్తారు. ఇక ఆయన వయసు పెరగదు, అలాగే ఉంటాడు. ఆ పుట్టినటువంటి పిల్లవాడు కృత్తికా నక్షత్ర దేవత యొక్క పాలు తాగి పెరిగాడు కాబట్టి కార్తికేయుడు అని పిలుస్తారు. ఇలా కార్తికేయ నామము, కృత్తికా నక్షత్రము, ఈ శరవణ తటాకంలో పడి లేచాడు కాబట్టి, తటాకంలో పడి లేచాడు కాబట్టి శరవణ భవ అన్న నామము.
శరవణ భవ.
ఆయనకి ఇష్టమైన పేరు ఏమిటంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయ. స్కందవనంలో పుట్టాడు కదా, స్కంద ప్రచోదయాత్ అన్న పేరు. ఇలా కార్తీక మాసంలో జరిగింది కాబట్టి ప్రతి మాసానికి కూడా ఒక విశేషం ఉంటుంది. పౌర్ణమి రోజు ఏ నక్షత్రం వస్తే అదే ఆ మాసం యొక్క పేరు. చిత్తా నక్షత్రం పౌర్ణమి వస్తే చైత్ర మాసం, విశాఖ నక్షత్రం పౌర్ణమిలో వస్తే వైశాఖ మాసం, ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రాలు వస్తే ఆషాఢ మాసం, భద్ర పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాలు కనుక పౌర్ణమి వస్తే భాద్రపద మాసం, ఈ యొక్క కృత్తికా నక్షత్రం కనుక పౌర్ణమి వస్తే కార్తీక మాసము. కాబట్టి కార్తీకం అనేటువంటి దానికి చాలా విశేషత. మరి శివారాధన ఎందుకండి, అందరు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి కదా అంటే తన తండ్రి గారి యొక్క అంశతో పుట్టాడు, అదే తేజస్సు అదే శక్తి కదా.
అవును
ఆయనను ఎవరు ఆరాధించినా కుజదోషములున్న వాళ్ళకి కుజదోషములు పోతాయి. ఇప్పుడు నేను చెప్పిన వృత్తాంతం అంతా స్కాంద పురాణంలో ఉంటుంది. ఆయన ఆవిర్భావం విన్నంత మాత్రం చేత కుజదోషం పోతుంది. శివుడికి అభిషేకం చేసుకున్నంత మాత్రం చేత విశేషంగా ఆ యొక్క దోషములు పోతాయి. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక, మనం ముందే చెప్పుకున్నాం.
అవును.
ఐశ్వర్యం అంటే అన్ని ఎలిమెంట్స్ కలిసి మనతో ఉండేటువంటిది ఐశ్వర్యకారకం. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో సాధారణంగా ఏంటంటే అసలు ఒక మనిషి నెలలో ఒక్కసారన్నా రుద్రాభిషేకం చేయించాలి.
కార్తీక మాసం ఎప్పుడు?
అసలు ఎప్పుడన్నా సరే, జనరల్గా అయినా సరే నెలలో ఒక్కసారి మనం రుద్రాభిషేకం చేయించుకుంటే మంచిది.
ఓకే.
లేదు సంవత్సరం మొత్తంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయాలి. అది కూడా లేదు అనుకోండి, మన జీవితకాలం మొత్తంలో వచ్చిన కార్తీక మాసంలో మహాలింగార్చన అనేటువంటిది ఉంటుంది. అలా లింగార్చన చేయించుకున్నంత మాత్రం చేత ఇక జీవితంలో ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములు, నక్షత్ర దోషములు, ఎన్నో రకాలైనటువంటి చేయకూడనటువంటి పాపములు చేసినటువంటి వాటి వల్ల వచ్చే దోషములు, స్త్రీ శాపములు, అంటే దేవతల్ని దూషించాం తెలవక, అటువంటి దోషములు కూడా పోతాయి. అయితే ఈ మహాలింగార్చన 365 శివలింగములు మట్టితో చేసి ఆ శివలింగములన్నీ కూడా ఒక శివలింగ ఆకారంలో చేసి విశేషంగా చేస్తారు. ఇలా చేయడం వల్ల వారికి ఉన్నటువంటి దోషములు కార్తీక మాసంలో చేసుకునేటువంటి పూజల్లో భాగంగా పోతుంది. చాలామంది వెంటనే ఏంటంటే ఎలా కుదురుతుందండి, ఇంత ఇంత పెద్ద పెద్ద పూజలు మేము చెయ్యలేము అనేటువంటి వాళ్ళు నెలకు అన్లిమిటెడ్ రీఛార్జ్ అనేటువంటిది ఒకటైతే చేసుకుంటారు.
అవును
యూట్యూబ్ అయితే చూస్తారుగా వాళ్ళందరూ కూడా యూట్యూబ్లో రుద్రం నమకం చమకం అని వస్తుంది.
అవును.
అది పెట్టుకొని నిత్యము కూడా మన బొటనవేలు పరిమాణంలో ఉన్నటువంటి చిన్న శివలింగం తీసుకొని వచ్చి మన ఇంట్లో ఒక చిన్న బౌల్ పెట్టుకొని కార్తీక మాసం మొదటి రోజు నుండి ఆఖరి రోజు వరకు కూడా పొద్దున్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో, మరి మనకు బాగుండాలి, డబ్బులు కావాలి కదా, కావాలనంటే ఏం చేయాలంటే ఈశ్వరుణ్ణి ఆరాధించాలి. ఏం చేయాలి? దాంట్లో పెట్టి వాటర్ అంతే. నీకు ఇంకా ఓపిక ఉందంటే ఆ నీళ్ళపైన చేయబెట్టి గంగా, యమున, నర్మదా, తుంగభద్ర, కావేరి ఎన్ని నదీ దేవతల పేర్లుంటే అన్ని నదీ దేవతల పేర్లు చెప్పి ఆవాహయామి అని చెప్పాలి. అంతే, సింపుల్. ఇక మీ గోత్రం తెలుసు, మీ ఇంటి పేరు తెలుసు, మీ పేరు తెలుసు కదా, మీరందరూ కూడా మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు మనసులో అనుకోండి. అనుకొని నన్ను ఐశ్వర్యవంతుణ్ణి చేయి స్వామి, నిన్ను ఆరాధన చేస్తే ఫలానా వ్యక్తి ఎవరో నేను ఐశ్వర్యవంతుని అయితా అని చెప్పాడు. ఆయన మీద నమ్మకమా, నీ మీద నమ్మకమా? నాకు ఒకటే, నా కష్టములు కడతేరాలి, నీ ఆరాధన నిత్యం ఇలాగే చేయాలని చెప్పి బ్రాహ్మీ ముహూర్తంలో అలా మీరు ఆవాహన చేసిన నీళ్ళలోని ఒక స్పూన్ పెట్టుకొని పక్కన రుద్రం నమకం చమకం పెట్టుకొని పోస్తూ ఉండండి.
అదే
పొద్దున మళ్ళా సాయంత్రం వచ్చిన తర్వాతకి సాయంత్రం 7:30 8 వరకు చేయొచ్చు.
ప్రదర్శన.
ఇంకా అప్పుడప్పుడే ఇలా సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే శివుడు ప్రతిరోజు కూడా అసుర సంధ్యా సమయంలో గణాలతో కలిసి భూలోకం మీదకి వస్తాడు. వచ్చినప్పుడు శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగకు వెళ్ళి సంధ్యావందనం చేసుకుంటాడు. ఇది నేను చెప్పింది కాదండి, ఆదిశంకర్లు ఎక్కడో ప్రస్తావించారు.
అవును.
ఎందుకు శ్రీశైల క్షేత్రం ఇంత విశేషం అంటే నిత్యం శివుడు వస్తాడు రా నాయన ఇక్కడ సాయంత్రం పూట అని చెప్పి. అప్పుడు భూమి మీద ఎవరు కూడా భోజనం చేయొద్దు, నిద్రించకూడదు, రతిక్రీడలు చేయొద్దు. అలా చేస్తే గణాలు ఊరుకోవు, ఖాతాలో రాసుకొని గుంజుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ సమయంలో ఏం చేయాలి? శివారాధన చేసిన మాత్రం చేత వారికి ఉన్నటువంటి దోషం పోతుంది. కాబట్టి మీరు ఇంతే సింపుల్, పొద్దున సాయంత్రం ఈ పని చేయండి. ఇలా వీలైతే నిత్యము చేయండి, ఇంకా మంచిది. కుదరని పక్షంలో కార్తీక మాసం అంతా చేయండి.
కార్తీక మాసం
అది కూడా ఇంతే శివలింగం. కొంతమంది దగ్గర ఈ యొక్క చిన్న శాలగ్రామాలు దొరుకుతున్నాయి ఇవాళ రేపు, చిన్న చిన్నవి గండకీ నదిలో దొరికినటువంటి శాలగ్రామాలు, పాలరాయివి, లేకుంటే నీలి రంగులో ఉండేటువంటివి నల్ల నల్ల శాలగ్రామాలు దొరుకుతున్నాయి.
బాణలింగం.
ఆ శాలగ్రామాలనైనా సరే అలా నిలబెట్టేసి వాటిపైన కూడా చేయొచ్చు. అదే శివం, పరమం శివం. అలా చేస్తే విశేషంగా ఎంతో ఎంతో శ్రేయస్కరం. ఇంక ఇంతకు మించి ఇంకేముంటుంది? నో కాస్ట్ కదా ఇదైతే, సింపుల్గా. ఇంకా ఓపిక ఉంది. ఉదాహరణకు మీ దగ్గర ఒక 100 రూపాయలు ఉంటే ఆ 100 రూపాయలు 10 రూపాయల పాలు, 5 రూపాయల చక్కెర, 5 రూపాయల నెయ్యి, 5 రూపాయల పెరుగు. ఇదేంటండి మరి గలీజ్గా ఇట్లా చెప్తున్నారంటే కొంతమంది పరిస్థితి, మన వీడియోస్ చూసే వాళ్ళు బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, చాలా రూరల్ ఏరియాస్లోకి వెళ్తూ ఉంటాయి వీడియోస్. కాబట్టి పాపం వాడి పరిస్థితి ఏంటో కూడా మనం ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడూ కూడా ఐశ్వర్యం అంటే శక్తితోనే పూజ చేయకూడదు. నాకు కోట్లు ఉన్నాయి, దేవుడి దగ్గర లేవా కోట్లు? ఆయనకు కావాలా? నీకు ఎన్ని కోట్లు ఉంటే ఆయనకెందుకు? ఆయనకు కావాల్సింది ఏంటి? శక్తి కాదు, భక్తి.
భక్తి.
మనం ఎంత భక్తిగా చేస్తున్నాం అనేది మాత్రమే ముఖ్యం. కాబట్టి అంతే భక్తిగా శివారాధన చేయండి, విశేషంగా సత్ఫలితాలు పొందవచ్చు.
Nice sir. Karthika మాసంలో శివుడి ఆరాధన చేస్తే కలిగే ఫలితాలు, అసలు కార్తీక మాసం అని పేరు ఎలా వచ్చిందో చక్కగా తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.